గతం కంటే ఘనంగా దసరా మహోత్సవాలను నిర్వహిస్తామని, సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ వారికి సంతృప్తికరంగా అమ్మవారి దర్శన భాగ్యం కల్పించేందుకు పకడ్బందీ ఏర్పాట్లు చేశామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఇంద్రకీలాద్రిపై జరగనున్న దసరా మహోత్సవాలు 2025 ఏర్పాట్లపై మోడల్ గెస్ట్ హౌస్ లో మంత్రుల బృందం అధికారుల సమీక్షా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు దసరా మహోత్సవాల్లో సామాన్య భక్తులే ప్రాధాన్యంగా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ఇందులో భాగంగా VVIP దర్శనాలను తగ్గిస్తున్నామని చెప్పారు. ప్రభుత్వ ప్రోటోకాల్ పరిధిలోకి వచ్చే ప్రముఖులకు మాత్రమే అంతరాలయ దర్శనం కల్పిస్తామని, రిఫరెన్స్ లేఖలపై వచ్చేవారు బంగారు వాకిల్ నుంచే అమ్మవారిని దర్శించుకోవాల్సి ఉంటుందని చెప్పారు. ఉదయం 7 గంటల నుంచి 9 గంటల మధ్య, సాయంత్రం 3 నుంచి 5 గంటల మధ్య VIP దర్శనాలు ఉంటాయని తెలిపారు. వృద్ధులు, దివ్యాంగులకు ప్రత్యేక ఏర్పాట్లు చేశామన్నారు. శరన్నవరాత్రి అన్ని రోజులు 500 రూపాయల దర్శన టికెట్ను రద్దు చేశామని, ఆ క్యూ లైన్ను కూడా సాధారణ భక్తులకు వినియోగిస్తామని తెలిపారు.
దఫాలుగా మనం మాట్లాడుకున్నాం. ఈ దసరా ఉత్సవాలని, కనకదుర్గమ్మ వారి బ్రహ్మోత్సవాలని అత్యంత వైభవంగా జరపాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాలని అమలు చేయాలి ప్రతి ఒక్కదానిలో కూడా అని చెప్పి మనం అనేక రివ్యూ సమావేశాలు పెట్టుకున్నాం. అందులో ముఖ్యంగా ఇక్కడ దీనికి సంబంధించినటువంటి మంత్రివర్యులు, జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎంపీ గారు, స్థానిక శాసనసభ్యులు ఇప్పటికే చాలాసార్లు మాట్లాడుకోవడం జరిగింది. ఇవాళ దగ్గరకు వచ్చింది. 22వ తారీఖు నుంచి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ ఉత్సవాల్లో గత సంవత్సరం కన్నా ఎక్కువ మంది అమ్మవారి దర్శనానికి వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇవాళ అధికార యంత్రాంగం, పెద్దలు అందరూ కలిసి ఒక సమిష్టి ఆలోచన చేయడం జరిగింది. గత సంవత్సరం అమ్మవారి దర్శనానికి వచ్చినటువంటి సంఖ్య దాదాపు 13 లక్షలుగా ఉంది.
ఈసారి ఒక 2-3 టెక్నాలజీ ఇంటర్వెన్షన్ చేస్తున్నాం. ఒకటి మీకు తెలిసే ఉంది, కమాండ్ కంట్రోల్ రూమ్ పెడుతున్నాము ఇక్కడ మన మోడల్ గెస్ట్ హౌస్ దగ్గర. ఆ కమాండ్ కంట్రోల్ రూమ్లో వీడియో వాల్ ఉంటుంది. ఈసారి ఇంతకుముందు టెంపుల్ పరిధిలో దాదాపుగా 250 కెమెరాలు ఉన్నాయి. మొత్తం టెంపుల్ చుట్టుపక్కల బయట కూడా ఉన్న కెమెరాలని అక్కడ అనుసంధానం చేసి ఏం లేదన్నా మినిమం 500 సీసీటీవీ కెమెరాలు ఫీడ్ అక్కడ ఉంటుంది. ప్రతి ఒక్క క్యూ లైన్, ప్రతి ఒక్క ఎంట్రీ పాయింట్, ప్రతి ఒక్క ఎగ్జిట్ పాయింట్, ప్రతి ఒక్క వల్నరబుల్ పాయింట్ ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తుంటాము. ఇదే కాకుండా ఈసారి క్యూ లైన్లో క్రౌడ్ ఎంత మూవ్ అవుతా ఉంది, ఎక్కడైనా క్రౌడ్ అనుకోకుండా ఎక్కువ అయిందా, మూవ్మెంట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఏఐ కెమెరా అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ కెమెరా కూడా పెట్టి ఈసారి మానిటర్ చేస్తుంటాము. వచ్చే భక్తుల కౌంట్స్ కూడా ఆ కెమెరా ద్వారా తీసుకుంటాము. అది అల్గారిథం అంతా రెడీ అయింది కాబట్టి అదే ఒక ఇంటర్వెన్షన్. ఇది కాకుండా ఈసారి కమాండ్ కంట్రోల్ రూమ్లో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక అధికారిని డిప్లాయ్ చేసుకుంటాం రౌండ్ the clock. ఆ డిపార్ట్మెంట్ పరంగా ఎక్కడైనా ఏ సమస్య వచ్చినా కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక్కడి నుంచి ఇతర డిపార్ట్మెంట్కి అనుసంధానం చేసుకోండి, ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాం.